శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. ఆషాఢ శుద్ధ త్రయోదశి మంగళవారం జూలై ఎనిమిదో తారీఖు స్వాతి నక్షత్రం ఎలా అయితే నృసింహస్వామి వారికి అత్యంత విశేషమైనటువంటి శుభదినము, ప్రదోషకాలం అనేటువంటిది అత్యంత విశేషమైనటువంటిది. త్రయోదశి నాడు సాయంత్రం లక్ష్మీ నృసింహ స్వామి వారి యొక్క దర్శనం, అది కూడా మంగళవారం అనేటువంటిది రావడం చాలా విశేషం. త్రయోదశి రోజు సాయంత్రం స్వామివారిని దర్శించుకోవడం, స్వామి సన్నిధిలో ఆనాడు చేసేటువంటి ప్రదక్షిణ అత్యంత విశేషం. భూమి ప్రదక్షిణాన్ మధ్యే యత్ఫలం లభతే చిరాత్ తత్ఫలం లభతే సద్యో నారసింహ ప్రదక్షిణం అని చెప్పి మనకు స్వామి యొక్క సహస్రనామంలో చాలా వైభవోపేతంగా ఉంటుంది. ప్రదోషకాలంలో నృసింహస్వామి వారి సన్నిధిలో ముప్పై రెండు ప్రదక్షిణ, నృసింహ బీజాక్షరాల సంఖ్యకు అనుగుణంగా ముప్పై రెండు ప్రదక్షిణలు మనం చేస్తే మనకున్నటువంటి సకల గ్రహ దోషాలను హరించి అత్యద్భుతమైనటువంటి నారసింహ అనుగ్రహం మనకు లభిస్తుంది. ఎలాంటి దుష్టగ్రహ ప్రభావాలున్నా, గ్రహ దోషాలున్నా ప్రదోషకాలంలో నారసింహస్వామి వారిని దర్శించుకోవడం అత్యంత విశేషం. పరమ పవిత్రమైనటువంటి భద్రాచల దివ్యక్షేత్రంలో చాలా వైభవోపేతమైనటువంటి మహాప్రదోష ఆరాధన జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి ప్రతి భక్తుడు kalpavruksha నారసింహ స్వామి వారిని ప్రదోషకాలంలో దర్శించి సకల శుభాలను పొందండి. సర్వేజనా సుఖినో భవంతు.